అందరికీ నమస్కారం అండి. జనవరి 22 అయోధ్యలో శ్రీరాముని విగ్రహ ప్రతిష్ఠ జరిగిన రోజు. 2024 సంవత్సరము జనవరి 22వ తేదీన అయోధ్యలో రాముని విగ్రహ ప్రతిష్ఠ జరిగింది. 2025 సంవత్సరము జనవరి 22వ తేదీన మొదటి వార్షికోత్సవం జరుపుకోనున్నారు. ఈ సమయంలో ఇంట్లో మనము శ్రీరాముని ఎలా పూజించాలి, ఇంట్లో అయోధ్య akshinthalu ఉన్నట్లయితే వాటితో మనము ఏ పరిహారాలు చేసుకోవాలో, ఎలా శ్రీరాముని పూజించాలో, జనవరి 22వ తేదీ ఇంట్లో మనము పూజ ఎలా చేసుకోవాలో మొదలైన అనేక విషయాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీరు గనక మా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. 2024 సంవత్సరము జనవరి 22వ తేదీన ఉత్తరప్రదేశ్లోని అయోధ్యలో శ్రీరాముని విగ్రహము ప్రతిష్టాపన జరిగిన రోజు. దివ్యరామ మందిరంలో బాలరాముడు కొలువుదీరిన శుభతరుణము. ఇప్పుడు మొదటి వార్షికోత్సవాన్ని జరుపుకోనున్నది. గత ఏడాది జనవరి 22వ తేదీన అందరికీ కూడా అయోధ్య akshinthalu అందాయి. ఈ పవిత్రమైన అక్షింతలను ప్రతి ఒక్కరూ పూజాగదిలో ఉంచుకొని శ్రీరాముడిని పూజించారు. ఎంతో శుభముహూర్తమైన జనవరి 22వ తేదీన మధ్యాహ్నం 12 గంటలకు రాముల వారి విగ్రహ ప్రతిష్ఠ రోజున ప్రతి ఇంట్లో కూడా అయోధ్య అక్షింతలతో శ్రీరాముని పూజ చేసుకోవటం జరిగింది. ప్రతి ఒక్కరూ 5 దీపాలు వెలిగించారు. ఇంతటి పవిత్రమైన రోజు మళ్ళీ రాబోతున్నది. 2024 సంవత్సరము ఎంతో భక్తి శ్రద్ధలతో శ్రీరాముని పూజించారో అదేవిధంగా ఇప్పుడు కూడా అంతే భక్తి శ్రద్ధలతో శ్రీరాముల వారిని పూజించి కోటి జన్మల పుణ్యఫలాన్ని పొందవచ్చు. విష్ణుమూర్తి స్వరూపమే శ్రీరాముడు కాబట్టి విష్ణు స్వరూపమైన వెంకటేశ్వర స్వామిని కానీ శ్రీరాముడిని కానీ పూజించి అయోధ్య అక్షింతలను తల మీద వేసుకున్నట్లయితే తప్పకుండా కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. మరి అయోధ్య akshinthalu లేనివారు ఏం చేయాలి, విష్ణుదేవుడిని ఎలా పూజించాలి అన్న విషయం ఇప్పుడు తెలుసుకుందాము. ఎవరైతే భక్తి శ్రద్ధలతో విష్ణుదేవుని పూజించాలని అనుకుంటారో అలాంటి వారు ఖచ్చితంగా జనవరి 22వ తేదీ అయోధ్య అక్షింతలతో శ్రీరాముని ఇంట్లో పూజించుకోవాలి. ప్రతి సంవత్సరము ఈ తేదీని గుర్తుపెట్టుకొని విష్ణుమూర్తిని పూజించినట్లయితే తప్పకుండా ఇంటికి సకల శుభాలు చేకూరుతాయి. మీ ఇంట్లో అయోధ్య akshinthalu ఉన్నట్లయితే ఉదయమే లేచి స్నానం చేసిన తర్వాత అక్షింతలను శుద్ధి చేసి పెట్టుకోవాలి. అయోధ్యలో ఉన్న శ్రీరాముడిని తలుచుకుంటూ భక్తి శ్రద్ధలతో రాముల వారిని స్మరించుకోవటమే ఈ పూజ యొక్క ముఖ్య ఉద్దేశము. అందువలన జనవరి 22వ తేదీన ఇంట్లో ఉన్న ఆడవారు ఉదయమే నిద్రలేచి తలస్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకొని పసుపు నీళ్లు చల్లాలి. శ్రీరాముడు అంటేనే విష్ణు స్వరూపం కాబట్టి పూజాగదిలో రాముల వారి పటం ఉన్నా లేదా వెంకటేశ్వర స్వామి వారి పటం ఉన్నా శుభ్రం చేసుకొని పటానికి గంధం రాసి కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. పూజాగదిలో అయోధ్య అక్షింతలను పెట్టుకోవాలి. అయోధ్య akshinthalu లేనివారు మామూలుగా అక్షింతలు కలుపుకొని పూజాగదిలో పెట్టుకోవచ్చు. ఏ పూజ చేసినా పూలతో పటాన్ని అలంకరించటం మనకు ఆనవాయితీ కాబట్టి రాముల వారి ఫోటోని రకరకాల పూలతో అలంకారం చేసుకోండి. స్వామివారి ముందు ఒక దీపం వెలిగించాలి. నువ్వుల నూనెతో కానీ ఆవు నెయ్యితో కానీ దీపారాధన చేస్తే చాలా మంచిది. దీపారాధన చేసేటప్పుడు 5 ఒత్తులతో దీపారాధన చేస్తే మంచిది. పూజ పూర్తయిన తర్వాత నైవేద్యంగా ఒక చిన్న బెల్లం ముక్కను సమర్పించాలి. పూజ చేసేటప్పుడు శ్రీరామ జయరామ అంటూ మంత్రాన్ని 108 సార్లు జపించాలి. చివరగా స్వామివారికి హారతిచ్చి పూజాగదిలో ఉన్న అక్షింతలు తలపైన వేసుకోవాలి. ఈ విధంగానే సాయంత్రం కూడా పూజ చేసుకొని ఇంటి ప్రధాన ద్వారానికి రెండు వైపులా ఆవునేతితో దీపారాధన చేయాలి. సూర్యాస్తమయం సమయంలో గుమ్మం ముందు దీపాలుంటే అలాంటి ఇంటిలోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. అలాగే తులసికోట ఉన్నవారు తులసికోట ముందు కూడా దీపాన్ని వెలిగించాలి. ఎక్కడికైనా ముఖ్యమైన పని మీద వెళ్ళేటప్పుడు అయోధ్య akshinthalu తల మీద వేసుకున్నట్లయితే రాముల వారి ఆశీస్సులు తప్పకుండా ఉంటాయి. అలాగే ఇంట్లో వివాహం జరుగుతున్న సమయంలో తలంబ్రాల బియ్యంలో ఈ రాముల వారి అక్షింతలు కలిపినట్టయితే వారి యొక్క వైవాహిక జీవితము చాలా ఆనందంగా ఉంటుంది. పవిత్రమైన అయోధ్య అక్షింతలను పిల్లల పుట్టినరోజులప్పుడు కానీ పెళ్లి రోజులప్పుడు కానీ తల మీద వేసి ఆశీర్వదించినట్లయితే రాముల వారి యొక్క ఆశీస్సులు మీ పిల్లల మీద ఎప్పుడూ ఉంటాయి. ప్రతినిత్యము రామనామం జపించినట్లయితే చాలా మంచి జరుగుతుంది. శ్రీరామ జయ రామ జయ జయ రామ అనే 13 అక్షరాల రామమంత్రము చాలా శక్తివంతమైనది. ఈ మంత్రాన్ని రోజు 11 సార్లు కనుక జపించినట్లయితే కష్టాలన్నీ తొలగిపోతాయి. పూర్వము సమర్థ రామదాస్ అనే భక్తుడు ఈ మంత్రాన్ని జపించటం వల్ల శ్రీరాముల వారి ప్రత్యక్ష దర్శనాన్ని పొందాడని పురాణాలు చెప్తున్నాయి. రామనామం జపించటం కానీ రామకోటి రాయటం కానీ చేస్తే ఎన్నో శుభాలు జరుగుతాయి. ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తర్వాత శ్రీరామ అని 108 సార్లు జపించినట్లయితే కుటుంబం అంతా సిరి సంపదలతో జీవిస్తారు. ఏ కష్టం వచ్చినా సరే శ్రీరామ అని 3 సార్లు పిలికితే చాలు. ఏ కష్టం వచ్చినా సరే శ్రీరామ అని 3 సార్లు పలికితే చాలు, కష్టాలన్నీ తొలగిపోతాయి. ఎవరైతే ప్రతిరోజు శ్రీరామనామం జపిస్తారో వాళ్ళు ఏది కోరుకున్నా వెంటనే నెరవేరుతుందట. ఏ దేవుని నామం పలికినా ఆ నామం యొక్క దేవుడు మాత్రమే పలుకుతాడు. కానీ శ్రీరామ అనే నామాన్ని స్మరిస్తే ఆరుగురు దేవతలు పలుకుతారట. అది ఎలాగంటే రామ అంటే రాముడు పలుకుతాడు. రామ అనే శబ్దం ఎక్కడ ఉంటుందో అక్కడ హనుమంతుడు ఉంటాడు. శ్రీరామలోని శ్రీ అంటే మహాలక్ష్మి, రా అంటే విష్ణువు పలుకుతాడు, మా అంటే శివుడు పలుకుతాడు.
శివుడున్న చోట పార్వతీదేవి ఉంటుంది. ఇలా ఒక్క నామం పలికితే ఆరుగురు దేవతలు వచ్చి ఆశీర్వదిస్తారు. శ్రీరామనామాన్ని ఉచ్చరించేటప్పుడు రా అనగానే మన నోరు తెరుచుకొని మన లోపల ఉన్న పాపాలన్నీ బయటికొచ్చి ఆ పాపాలు అగ్నిజ్వాలలో పడి దహించుకుపోతాయట. అలాగే మా అనే అక్షరం ఉచ్చరించినప్పుడు మన నోరు మూసుకుంటుంది. కాబట్టి బయట ఉన్న పాపాలు మనలోకి ప్రవేశించలేవట. రామనామాన్ని తారక మంత్రం అంటారు. ఈ తారక మంత్రాన్ని జపించటం వల్ల పుట్టుక నుంచి మరణం వరకు మన జీవితం సాఫీగా సాగుతుందని పురాణాల్లో చెప్పబడింది. ప్రతి సంవత్సరము 2000 నమ్మకంతో మనం చేసే పూజలకు ఖచ్చితమైన ఫలితాన్ని పొందవచ్చు. 2024 సంవత్సరం తేదీన శ్రీరాముడిని అంగరంగ వైభవంగా పూజించటం జరిగింది. అదేవిధంగా ప్రతి సంవత్సరము జనవరి 22వ తేదీన శ్రీరాముని కనుక పూజించినట్లయితే సకల శుభాలు కలుగుతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.